ఈ ప్రాంతం యొక్క ఆడబిడ్డగా, ఈ ప్రాంతంలో పుట్టిన గద్వాలకు కోడలుగా పోయినా, ఆ రోజు 14 నియోజకవర్గాలు, పెద్ద జిల్లా మహబూబ్నగర్ జిల్లా, ఈనాడు చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేసింది దీన్ని. ఆనాడు ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాలకు పనిచేసిన, సాగునీటి ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిన, నిరాహార దీక్షలు చేసిన, ఉపవాసాలు చేసి పోరాటాలు చేసి, రాయలసీమ రైతులతో పోయి ఆర్డీఎస్ కాడ వాళ్ళు మా మీద దాడి చేసిండ్రు. కత్తులు, కటారులు, బరిసెలు, వేట కొడవళ్ళు పట్టుకొని మీనికి వస్తే కూడా ఎదురు నిలబడి పోరాటం చేసి వచ్చింది మీ ఆడబిడ్డ అరుణమ్మ. ఒక్కొక్క అరుణమ్మ ఈరోజు రాలే ఇడికి. ఈ జిల్లాకు ఎంతో సేవలు చేసి, ఎన్నో పనులు చేసి, ఈ జిల్లాలో నాకు అధికారం ఉందన్నాడు ఎన్నో పనులు చేసిన, కాలేజీలు కట్టించిన, జిల్లాల జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, మెడికల్ కాలేజీ, అదేవిధంగా రోడ్లు, అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, స్కూల్ బిల్డింగ్లు, హాస్టల్ బిల్డింగ్లు, గురుకుల పాఠశాలలు, అదేవిధంగా కస్తూర్బా పాఠశాలలు, ఇట్లా అనేక రకాలుగా ఆ రోజు నేను మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా మొత్తం ప్రతి చోట పనిచేసిన.